V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ Messi మూడు రోజుల పర్యటనలో భాగంగా భారతదేశానికి రాబోతున్నారు. Greatest of all time tour, GOAT టూర్లో భాగంగా కోల్కతాలో ఆయనకి డెబ్బై అడుగుల విగ్రహాన్ని, తన విగ్రహాన్ని తానే ఆవిష్కరించబోతూ ఉంటే, తెలంగాణలో రాష్ట్ర సీఎం Revanth Reddy తో కలిసి ఆయన ఒక ఫుట్బాల్ మ్యాచ్లో పాల్గొనబోతున్నారు. ఎట్ the same time పది లక్షలు కడితే చాలు ఒక సెల్ఫీ తీసుకోవచ్చు అనేటువంటి ఒక ఆఫర్ కూడా ఉంది. బట్ ఇక్కడ ఎందుకని ఒక కాంట్రవర్సీ కూడా వినిపిస్తోంది. యాక్చువల్గా మెస్సీకి సంబంధించి ఆయన టూర్ని ఎవరు డిజైన్ చేశారు, ఆయన ప్రోగ్రామ్కి ఎవరు పే చేస్తున్నారు, ప్రభుత్వం ఎంత కంట్రిబ్యూట్ చేస్తోంది, ఈ Messi పర్యటన కోసం ఎంత బడ్జెట్ని కేటాయించింది అనేటువంటి క్వశ్చన్స్ ఎందుకని వినిపిస్తున్నాయి. మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochatil గారు. సార్ నమస్తే sir.
నమస్కారం.
So Messi for the first time మన దగ్గరికి వస్తున్నాడు అనుకున్నప్పుడు ఫోర్ డిఫరెంట్ ప్లేసుల్లోకి వెళ్తున్నారు. అందులో కోల్కతాలో, ఎందుకంటే అక్కడ ఫుట్బాల్ చాలా ఫేమస్గా ఉంటుంది అనేది, ఒక ఫస్ట్ ఫుట్బాల్ ప్లేయర్కి సెవెంటీ ఫీట్ ఒక ఐడల్, ఒక స్టాచ్యూని ఏర్పాటు చేశారు.
కరెక్ట్.
దాన్నే స్వయంగా మెస్సీయే ప్రారంభం చేసుకోబోతున్నారు. తన విగ్రహానికి తనే ఓపెనింగ్ చేస్తున్నారు, అన్వీలింగ్ his own statue.
ఇది ఏమైపోయిందంటే ఇనిషియల్గా Messi was supposed to come to Kerala. అక్కడ పెద్ద క్యాంపెయిన్ నడిచింది లాస్ట్ వన్ ఒక ఆల్మోస్ట్ ఆరు నెలల నుంచి. కింగ్ఫిషర్ వాళ్ళు స్పాన్సరు, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు అన్ని ఛానల్లో, ఒక అక్కడ లోకల్ ఒక ఛానల్ ఉంది రిపోర్టర్ టీవీ అని చెప్పి, వాళ్ళు స్పాన్సర్. వాళ్ళ చైర్మన్ ఏమో ఎనభై లక్షలు కట్టాము అడ్వాన్స్గా, ఇంకా మూడు కోట్లు కట్టాల్సి వస్తుంది Messi కోసం అని ఓపెన్గా చెప్పారు. మెస్సీస్ ఫాదర్ రన్స్, ఆయన Messi వాళ్ళ ఫాదర్ రన్ చేస్తారు వీళ్ళ ఏజెన్సీ, కంప్లీట్ మేనేజ్మెంట్ ఆయన చూసుకుంటారు. Messi రావాలన్నా Messi ఇక్కడికి వెళ్ళాలంటే వాళ్ళ ఫాదర్ డిసైడ్ చేస్తారు అమౌంట్ ఎంత. కేరళ వాళ్ళు చెప్పిన అంచనా ప్రకారం వాళ్ళ దగ్గర అడిగిన అమౌంట్ రెండు నుంచి ఆరు కోట్ల దాకా Messi కేరళకి ఒక రోజుకి రావడానికి. అక్కడ వచ్చి
గవర్నమెంట్ని అడిగారా, స్పాన్సరర్స్ని అడిగారా, ఎవరిని అడిగారు?
గవర్నమెంట్ అడిగారు. గవర్నమెంట్ చెప్పారు మేము ఇవ్వము, ఇవ్వలేము. స్పాన్సర్ని పిలిపించుకున్నారు. ఈ ఛానల్ వాళ్ళు వచ్చారు, మేము స్పాన్సర్ చేస్తాం. అప్పుడు తెలిసిపోయింది అక్కడున్న లోకల్ గ్రౌండ్ ఫీఫా స్టాండర్డ్స్కి లేదని చెప్పారు. సో ఆ గ్రౌండ్ కూడా మేము రిపేర్ చేస్తామని చెప్పి కేరళలో పెద్ద కాంట్రవర్సీ అయింది. ఇది Messi వస్తున్నాడని చెప్పి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ కూడా అయిపోయింది. కానీ తర్వాత మనకి తెలిసింది Messi రావట్లేదు. ఎందుకంటే Messi కూడా కాంట్రవర్సీ తెలిసిపోయింది. డబ్బులు, ఈయన చెప్పిన డబ్బులు ఒకటి, వాళ్ళు కలెక్ట్ చేసిన డబ్బులు ఇంకోటి, స్పాన్సర్ ఏమో పది మంది దగ్గర ఇంకా కలెక్ట్ చేసుకున్న డబ్బులు, మెస్సీకి ఏమో దాని నుంచి ఇరవై శాతం ఇస్తున్నారు. సో మొత్తం టూర్ క్యాన్సిల్ అయిపోయింది. This was supposed to be last September, ఈ సెప్టెంబర్లో సరే, Messi నెక్స్ట్ దాంట్లో Messi will come with Argentine team by March అని చెప్పి లేటెస్ట్ పుకార్లు అక్కడ నడుస్తుంది. అప్పుడే ఈ ప్రోగ్రామ్ ఫైనలైజ్ అయింది.
హ్మ్.
ఇది కాగానే నేను ఆ కేరళలో ఉన్న కొన్ని ఛానల్స్కి స్క్రీన్ షాట్ పంపించాను ఇక్కడి నుంచి. అప్పుడు అనౌన్స్మెంట్ జరిగినప్పుడు హైదరాబాద్కి వస్తున్నారు, because Hyderabad original list లేకుండే, ముంబై, ఢిల్లీ, కోల్కతా అంతే. ఇప్పుడు హైదరాబాద్ కూడా ఇంక్లూడ్ అయింది. ఎంత డబ్బులు ఇస్తున్నారో మనకు తెలియదు, బట్ డబ్బులు ఇవ్వకుండా Messi రారు, that's for sure. ఎవరో డబ్బులు కడుతున్నారు. ఫార్ములా త్రీ లాగా మన ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర అక్కడ నడిపించిన కార్ల కోసం కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఒక లోకల్ స్పాన్సర్ ఇచ్చిన డబ్బులు, అది కాకుండా స్టేట్ గవర్నమెంట్ కూడా ఇచ్చారు అప్పుడు.
అవును.
అది పెద్ద ఎంక్వైరీ కేసు, అరవింద్ కుమార్ గారి వ్యతిరేకంగా కేసు అంతా నడుస్తుంది ఇప్పుడు అదే.
ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ అనేది.
This also one needs to have information, ఎవరు ఇస్తున్నారు డబ్బులు. Messi రావడానికి ఎవరికి అబ్జెక్షన్ లేదు, రానియండి, మంచిది, ఒక బ్రాండ్ హైదరాబాద్ తెలిసిపోతుంది. కానీ somebody is paying for it. ఇంగ్లీష్లో అంటారు there is nothing called free lunch. Somebody ఎవరైనా డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళు దానికోసం ఉన్న మొత్తం బెనిఫిట్స్ పిండి తీసుకుంటారు వాళ్ళు. ఇక్కడ కూడా చూడండి, ఇప్పుడు మెస్సీది మెస్సీని కలవాలంటే పది లక్షలంట ఫోటో.
ఆ, ఒక ఫోటో.
అది కాకుండా ఆరుగురు ప్రొఫెషనల్ ఫుట్బాలర్స్తో ఫోటోగ్రాఫర్ కోటి గంట సేపు లాంజ్లో కూర్చొని అక్కడ ఉన్న ఫుడ్ అంతా తినొచ్చు, అన్నీ కలిపితే పది లక్షలు. న్యాచురల్లీ ఈ పది లక్షలు వేయడానికి చాలామంది ఉంటారు రెడీగా.
But only they are selecting hundred.
Football pitch ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. టికెట్లు చూడండి, ప్రొఫెషనల్ మ్యాచ్ కన్నా ఎక్కువ టికెట్ రేటు ఉన్నాయి ఇక్కడ. ఫీఫా టోర్నమెంట్ కాదు, ఫీఫా ఆథరైజ్ టోర్నమెంట్ కాదు. Revanth Reddy కొంతమంది ఫుట్బాలర్స్ అని ఆడుతున్నారు. Again it is a good thing, because ఒక స్టేట్ ముఖ్యమంత్రి ఫుట్బాల్ ఆడడం అంటే పినరాయి విజయన్తో కాదు, సిద్ధరామయ్య గారితో కాదు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, ఫిట్ ఉండాలి, స్టాలిన్తోనూ స్టాలిన్తోని కూడా కాదు.
అందులో పర్ఫెక్ట్గా ఫిట్ ఉండాలి, అందులో ప్రొఫెషనల్స్తో ఆడడం అంటే
సో డెఫినెట్గా పినరాయి విజయన్ is doing, ఆయన చేయలేకపోయిన పని Revanth Reddy గారు చేస్తున్నారు, దాంట్లో డౌట్ లేదు. కానీ కవిత గారు, ఇక్కడ మనం మెయిన్గా అర్థం చేసుకోవాలి అంటే, మొన్న కూడా తెలంగాణ రైజింగ్ అని చెప్పి ఒక పెద్ద సమ్మిట్ చేసి సమ్మిట్ చేశారు.
సమ్మిట్, గ్లోబల్ సమ్మిట్.
ఎంతమంది టాప్ బిజినెస్ మ్యాన్ వచ్చారు చెప్పండి ఇండియాలో, ఎంతమంది ఫారిన్ డిగ్నిటరీస్ వచ్చారని చెప్పండి. నేను ఆర్గనైజ్ చేసిన తప్పని చెప్పట్లేదు, మంచిది ఆర్గనైజ్ చేయండి. నూట యాభై కోట్లు ఎంత ఖర్చు పెట్టారు. తెలంగాణ రైజింగ్ అని చెప్పి ఈవెంట్ మేనేజ్మెంట్ కాంట్రాక్ట్ ఇచ్చింది ఒక ముంబై ఫర్మ్ విస్క్రాఫ్ట్కి. మీరు తెలంగాణలో ఎంతోమంది ఈవెంట్ మేనేజ్మెంట్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా చాలా స్మార్ట్, వాళ్ళు చేయలేదు. వాళ్ళు ఏం చేశారు, అవుట్సోర్స్ చేసేసారు. మన కాంట్రాక్ట్ వాళ్ళు చేస్తారు చూడండి, సబ్ కాంట్రాక్ట్ చేసేసారు. ఒకరినో ఇద్దరినో పెట్టుంటాడు సూపర్వైజ్ చేయడానికి ఈవెంట్కి, అంతే. కానీ అంతా హైదరాబాద్ వాళ్ళతో చేయించుకున్నారు. కానీ డబ్బులు బిల్లింగ్ వాళ్ళకే అయింది నూట యాభై కోట్లు నుంచి. చాలా I think my expectation is around twenty thirty crores event మేనేజ్మెంట్లో వెళ్ళి ఉంటుంది ఈజీగా ఈజీగా. కానీ మీరు ఇంత చేసిన తర్వాత మీరు అంటున్నారు ఐదు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చింది అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు వచ్చాయి.
ఎంత ఎవరైనా ఎంఓయూ సైన్ చేశారా లేకుంటే యాక్చువల్ అగ్రిమెంట్ సైన్ చేశారా?
కొంతమంది ఇది పేరు చదివితేనే నాకు నవ్వు వచ్చింది, ఎందుకంటే I know these people very well. వాళ్ళకి అంత కెపాసిటీ లేదు. కానీ ముఖ్యమంత్రితో ఒక ఫోటో తీసుకొని వాళ్ళ కొడుకు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు నిలబడి ఫోటో తీసుకొని, లేకుంటే వాళ్ళ కంపెనీ వాళ్ళ ఫోటో తీసుకొని వాళ్ళ ఆఫీస్లో ఫ్రేమ్ చేసి పెడతారు. ఏ లేబర్ డిపార్ట్మెంట్ వాడు వచ్చినా, ఏ పోలీస్ వాడు వచ్చినా లోపలికి ఎంటర్ కాడు, ముఖ్యమంత్రి ఫోటో ఉంది చలిపోదాం మనం బయటికి. దీనికోసం this is what is happening. Revanth Reddy గారు చేసిన మంచి మూవే, కానీ ఈ ప్లానింగ్ ఒక సంవత్సరం ముందు జరగాలండే. నేను కూడా చాలా మటుకు ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేశాను. I was a part of the many teams like that. వాళ్ళకి యూజువలీ మనం ఒక ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి ఒక ముప్పై నుంచి నలభై స్పీకర్లు పిలవాలంటే కూడా వాళ్ళకి మనం రెండు సంవత్సరాల ముందే నోటీస్ ఇవ్వాలి.
హ్మ్.
అప్పుడు కొంతమంది ఒక సంవత్సరం ముందు ఇచ్చినా కానీ వాళ్ళు ఏమంటారు, sorry my calendar is full. These are big names అన్నమాట. సో మీరు ఒక ఎలాన్ మస్క్ కానివ్వండి, లేకుంటే ఒక బిల్ గేట్స్ని కానివ్వండి, లేకుంటే ఒక లారీ ఎలిసన్ కానీ, వీళ్ళని శామ్ ఆల్టన్ని తీసుకురావడానికి వీళ్ళు ఎందుకు ట్రై చేయలేదు?
హ్మ్.
మోదీ గారిని కలిసి మేము we gonna invest huge amount of money అని సత్యనారాయణ గారు, అమెజాన్ కంపెనీ వాళ్ళు రిప్రజెంటేటివ్ ఢిల్లీకి వెళ్ళి అనౌన్స్ చేశారు. అదే ఎంఓయూలో ఇక్కడ కూడా అదే అమౌంట్ కమిట్ చేస్తున్నారు. అనౌన్స్మెంట్ మోదీ గారి దగ్గర జరిగింది. ఇక ఎవరైనా కానీ హైదరాబాద్, Telangana three trillion dollar economy అంటున్నారు. Yes, I also agree with it. We have to go for that, there is no doubt. Telangana G C C capability సెంటర్స్లో they are doing very well.
హ్మ్.
కానీ ఇట్లాంటి ఒక ఆర్గనైజ్ ఒక కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేసినప్పుడు ప్రిపరేషన్ లేకుండా తెలిసిపోయింది చాలా క్లియర్గా. I think the last day Anand Mahindra గారు వచ్చారు అంతే. కానీ ఒక పెద్ద పేరు నేను చూడలేదు ఎక్కడ ఎక్కడ బిగ్ నేమ్స్, ఒక అదానీనో ఒక అంబానీనో ఎవరైనా కానివ్వండి, పెద్ద పేర్లు, టాటా గ్రూప్ నుంచి చంద్రశేఖరన్ గారు ఎవరు నాకైతే కనిపించలేదు. మీకు బహుశా మీకు కనిపించండి, నాకైతే కనిపించలేదు. Maybe I stand corrected. Comment సెక్షన్లో వాళ్ళ పేర్లు కూడా పెట్టచ్చు ఎవరన్నా మన వ్యూవర్స్. The
ఇంటర్నేషనల్‌గా ఉన్నటువంటివన్నీ వచ్చాయి. ట్రంప్ గ్రూప్ దగ్గర నుంచి కూడా వచ్చింది. ఆ తర్వాత వంతారా వచ్చింది. వీళ్ళందరూ కూడా ఆహ్, బిగ్ పర్సనాలిటీస్, ఫిల్మ్ పర్సనాలిటీస్ వచ్చారు. ఇక్కడ మేము ఫిల్మ్ ఇన్‌స్టిట్యూషన్స్ పెడతాము అనేది. అటు ఆహ్, you take మనకి హెల్త్ సెక్టర్ కావచ్చు, టూరిజం కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి బయోడైవర్సిటీ కావచ్చు, అండ్ ఎనర్జీకి సంబంధించి బయో ఎనర్జీ కావచ్చు, ఇవన్నీ అవుతున్నాయి. ఇవన్నీ ఎగ్జాక్ట్‌లీ టూరిజం ఇవన్నీ ఉన్
టూరిజం కూడా చేయండి, it's a very good effort, no doubt. Vantara గురించి, వంటారా మీద కేసు ఎవరు వేశారండి? సుప్రీంకోర్టులో కేసు ఎవరు వేశారు? వంటారా వాళ్ళు ఒక రీహాబిలిటేషన్ పార్క్ స్టార్ట్ చేశారు కదా మహారాష్ట్ర, దాని వ్యతిరేకంగా ఎవరు కేసు వేశారు సుప్రీంకోర్టులో?
అవును.
వీళ్ళే చేశారు. కాంగ్రెస్ ఈకో సిస్టమ్ నుంచి వచ్చి కేసు వేశారు వాళ్ళు అడ్వకేట్. అది కొట్టిపడేశారు సుప్రీంకోర్టు. ఒక ఎంక్వైరీ కమిషన్ పెట్టారు. ఎంక్వైరీ కమిషన్ వెంటే they said చాలా బాగా చేస్తున్నారు rehabilitation, nothing wrong with it అని చెప్పారు. అప్పుడు కూడా వీళ్ళు ఇడవలేదు. ప్రెస్ కాన్ఫరెన్స్లో జైరాం రమేష్ కానీ పవన్ ఖేరా కానీ ఇదే వంటారా అని తిట్టారు వాళ్ళు. అంటారంటే అందరికీ తెలిసిన అంబానీ గారి కంపెనీ.
హ్మ్.
అదానీనైతే ముట్టరు, ఎందుకంటే రాహుల్ గాంధీకి పిచ్చి పట్టేస్తుంది. మా Revanth Reddy గారు అదానీ గారితో ఫోటో తీస్తే చాలిగా ఆయనకు ప్రాబ్లం, శశి తరూర్ లాగా అయిపోతారు ఆయన కూడా. సో ఇది ప్రాబ్లం. ఒక మీరు తెలంగాణను ఒక ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా you do it, కానీ ప్లానింగ్తో సహా చేయాలండే. ఇప్పుడు మెస్సీని తీసుకొస్తున్నారు, yes again it's a good thing. End result ఏంటి? మెస్సీని తీసుకొచ్చారు, అయిపోయింది. హైదరాబాద్ పోలీస్ టీమ్ ఒక టైంలో కవిత గారు was India's number one football team, Hyderabad police.
హ్మ్.
పెద్ద పెద్ద ప్లేయర్స్. అది కాకుండా మన ఒలింపియన్ లెవెల్లో కూడా పీటర్ తంగరాజ్ కానీ కన్నన్ కానీ ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు అందరూ హైదరాబాద్ నుంచి. అల్వాల్ కానివ్వండి, బొలారం కానివ్వండి, తిరుమలగిరిలో ఫుట్బాల్ గ్రౌండ్స్ ఉన్నాయి. దాన్ని డెవలప్ చేయండి. ఒక్క మంచి ఫుట్బాల్ గ్రౌండ్ లేదు మన దగ్గర. Tirumalagiri football ground is under the army, Bolarum కూడా జిహెచ్ఎంసి వాళ్ళ వీళ్ళ దగ్గర ఉంది. మీరు ఒక ఈకో సిస్టమ్ మన ఎందుకు మీరు ఇక్కడ తీసుకోండి, జిమ్ఖానా గ్రౌండ్స్ దగ్గర ఉన్న మంచి ఫుట్బాల్ గ్రౌండ్, ఫుట్బాల్ ఉండే డైలీ ఫుట్బాల్ మ్యాచ్ నడుస్తుంది. ఇప్పుడు మీరు వెళ్ళండి, ఒక్క ఫుట్బాల్ మ్యాచ్ కూడా లేదు అక్కడ. ఎందుకంటే జిహెచ్ఎంసీ దగ్గర స్పోర్ట్స్కే స్టాఫ్ లేరు. ఆలోచించండి, వాళ్ళకి స్పోర్ట్స్ వాళ్ళు మెయింటైన్ చేయడానికి, గ్రౌండ్ మెయింటైన్ చేయడానికి ఇప్పుడు జిమ్స్ అని స్టార్ట్ చేశారు అక్కడక్కడ, వాళ్ళ దగ్గర మనుషులు లేవు, మ్యాన్ పవర్ లేదు.
ఇప్పుడు రేపు ఆడబోతున్న మ్యాచ్ కూడా ఉప్పల్ క్రికెట్ గ్రౌండ్లో జరగబోతోంది.
ఆలోచన, నడిమిట్లో పిచ్ ఉంది.
అది
Pitch is always a certain number of inches above the ground, ఎందుకంటే వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ అట్లా ఉంటుంది. ఫుట్బాల్ గ్రౌండ్ అట్లా ఉండదు, it will be flat. మీరు గచ్చిబౌలి ఎందుకు యూజ్ చేయలేదండి? ఎందుకంటే ట్రాక్ ఉంది చుట్టూ, ట్రాక్ will get spoiled దానికోసం. సో ఉప్పల్ స్టేడియంలో పెట్టారు. డెఫినెట్గా పిచ్ మొత్తం పోతుంది, the pitch will be redone. B C C I వాళ్ళు మళ్ళీ డబ్బులు పెట్టి హెచ్సిఏ వాళ్ళతో చేపిస్తారు. అది మీరు చేయండి, వద్దంట్లో ఇప్పుడు కూడా అదే అంటున్నాను, nobody has objected to it. కానీ మెస్సీని తీసుకొచ్చేటప్పుడు కూడా you should have ensured that లోకల్గా. ఇప్పుడు Revanth Reddy గారు ఆ రోజు ప్రాక్టీస్ మ్యాచ్లో చాలామందిని నేను చూస్తే నాకు అర్థమైపోయింది, వీళ్ళందరూ తిరుమలగిరి వైపు నుంచి వచ్చిన అబ్బాయిలు, వాళ్ళు ఆడుతున్నారు. Good thing. మీరు ఫుట్బాల్ ఈకో సిస్టమ్ తర్వాత పీటర్ తంగరాజ్, కన్నన్, వీళ్ళ అభి వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆ జనరేషన్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ హైదరాబాద్ నుంచి ఎంతమంది ఒలింపిక్స్కి వెళ్ళారు చెప్పండి? ఒలింపిక్స్లో ఇండియానే క్వాలిఫై కాలేదు, అది that's a secondary thing.
Football almost nineteen sixty seven తర్వాత వెళ్ళలేదు ఇప్పటిదాకా కూడా ఫుట్బాల్లో.
మీరు ఒక ఫుట్బాల్ కల్చర్ క్రియేట్ చేయండి, ఎందుకంటే క్రికెట్ అనేది ఆటోమేటిక్గా కల్చర్ ఉంది. అది నిన్న కూడా నేను నా ఇంటికి వెళ్తున్నప్పుడు జిమ్ఖానా గ్రౌండ్స్ చూస్తాను, పిల్లలు ఆల్మోస్ట్ రెండు వందల పిల్లలు, I think this some camp going on అక్కడ. పిల్లలు కిట్ తీసుకొని small maybe class six class సెవెన్లో ఉన్న పిల్లలు. ఫుట్బాల్ కల్చర్ ఎందుకు లేదు మన దగ్గర? అది it was a part of Hyderabad culture. Victory play ground మన చాదర్ఘాట్ దగ్గర, ఇదంతా ఒక ఏం చెప్తారు, they were laboratory for football మన దగ్గర క్రూసిబుల్ ఉండే మనది, కానీ ఇప్పుడు లేదు. మీరు తీసుకొచ్చిన మెస్సీని తీసుకొచ్చిన ఆ ఇంట్రెస్ట్ మెయింటైన్ చేయాలంటే you should have used him as a brand ambassador for Hyderabad football. అది చేయాలండే మీరు. అది కాకుండా ఒక మ్యాచ్ ఆడి మెస్సీ వెళ్ళిపోతాడు, పది లక్షల ఫోటో తీసుకుంటాడు, మరి ఏందో కొన్ని సీఎంతో ఫోటోలు తీసుకుంటారు, క్యాబినెట్ మినిస్టర్లు వస్తారు, వాళ్ళకి ఫుట్బాల్ అంటే ఏం తెలియదు వాళ్ళకి. ఇట్లా చాలామంది వచ్చి వెళ్తారు. The point is very simple. Long టర్మ్గా ఏం చేయబోతున్నారు? ఒక విజన్ డాక్యుమెంట్ ఉందా మీ దగ్గర? విజన్ డాక్యుమెంట్ ఇంప్లిమెంట్ చేయడానికి డబ్బులు ఉందా? నేను చెప్పాను చూడండి, ఫుట్బాల్ గ్రౌండ్స్ మన దగ్గర లేవు సిటీలో. పిల్లలకి సాయంత్రం ఫుట్బాల్ ఆడాలంటే తిరుమలగిరికి వస్తారు కొంతమంది. ఆర్మీ దగ్గర ఉంది, వాళ్ళు they allowing them to play the game, no problem. కానీ ఒకటే చిన్న గ్రౌండ్లో నలుగురు ఐదుగురు ఆడుతుంటారు, టీమ్స్ ఆడుతుంటారు, చిన్నపిల్లలు ఆడతారు, పెద్దోళ్ళు ఆడతారు, అందరు ఆడతారు. రెగ్యులర్గా మీరు ఒక ఒక కల్చర్ క్రియేట్ చేయండి. జిమ్ఖానా గ్రౌండ్స్ దగ్గర ఉన్న ఫుట్బాల్ గ్రౌండ్ని రివైవ్ చేయండి. డైలీ సాయంత్రం మ్యాచ్ పెట్టండి, లీగ్ మ్యాచెస్ పెట్టండి. Then I will appreciate Revanth Reddy. నేనే వెళ్ళి చప్పట్లు కొడతాను Revanth Reddy గారి కోసం. కానీ అప్పుడు దాకా I will still believe it's only a hype, just to build the brand. Danam Nagender పోస్టర్లు పెడుతున్నారు దాని గురించి, నాకు అర్థం కాదు. దానం నాగేందర్ గారికి Messi కి రిలేషన్షిప్ ఏంటి? దానం నాగేందర్కి రైజింగ్ తెలంగాణకి తెలుగు మిగతా ఎంతో ఎమ్మెల్యేలు ఉన్నారు సిటీలో, వాళ్ళు ఎవరు పెట్టట్లేదే ఫోటోలు, పెట్టుంటారు వాళ్ళ వాళ్ళ ఏరియాలో. కానీ ఇక్కడైతే నేను చూడలేదు జూబ్లీ హిల్స్ వైపు అంతా. ఎందుకంటే రాబోయే ఎలక్షన్ వస్తుంది ఇప్పుడు ఖైరతాబాద్లో, ఆయన డిస్క్వాలిఫై అయిపోతాడు, ఎలక్షన్ రాబోతుంది. సో దానికి ప్రిపరేటరీ ఇదన్నమాట, పోస్టర్లు అన్నమాట ఇదంతా. సో ఎస్, మనకు కావాల్సిన ఇంకా స్టార్స్ కావాలి మన దగ్గర. ఫర్ ఎగ్జాంపుల్ పుల్లేల గోపీచంద్ స్టార్ట్ చేసిన బ్యాడ్మింటన్ అకాడమీతో హైదరాబాద్ ఒక క్రూసిబుల్, హైదరాబాద్లో ఒక లెబారెటరీ తయారైంది, హైదరాబాద్లో ఒక ఫ్యాక్టరీ ప్రొడ్యూస్ అయింది బ్యాడ్మింటన్ ప్లేయర్స్ది.
ఒక హబ్ అయిపోయింది.
దాంట్లో స్టేట్ గవర్నమెంట్ రోల్ అస్సలు లేదు. పుల్లేల గోపీచంద్కి కావాల్సిన డబ్బుల కోసం ఆయన తిరిగిన తిరుగులు నాకు తెలుసు. ఆయనకి ఎవరు డబ్బులు ఇచ్చారు నాకు అది కూడా తెలుసు. పాపం కష్టపడి తెచ్చుకున్నారు. ఆయన వాళ్ళ పేరు కూడా ఉంది అక్కడ, నిమ్మగడ్డ పుల్లేల గోపీచంద్ అకాడమీ అని చెప్పేసి. ఆయన ఇచ్చిన డబ్బులు ఇనీషియలీ. కానీ దాని తర్వాత ఎస్ఐఏ వాళ్ళు కూడా ఇంకొక సెటప్ చేశారు. దాని తర్వాత మన మిగతా బ్యాడ్మింటన్ ప్లేయర్స్ కూడా స్టార్ట్ చేశారు ఇక్కడ హైదరాబాద్లో. The point is not, ఇప్పుడు సైనా నెహ్వాల్ ఉన్నారు, చాలామంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళ క్లబ్ స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ అకాడమీ స్టార్ట్ చేస్తున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మన దాని తర్వాత హాకీ. ఒక టైంలో ఈవెన్ హైదరాబాద్ హాకీ చాలా ఫేమస్ ఉండే, ఎస్పెషలీ ఆర్మీ వైపు. ఈవినింగ్ వైపు డొక్కా స్టేడియం అని ఉంది మన తుమ్మ లోతుకుంట కన్నా కొంచెం ముందు లెఫ్ట్కి ఎంసీఎంఈ దగ్గర. నేను అక్కడ హాకీ చూసి ఒక ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు సంవత్సరాలు అయింది. కోవిడ్ తర్వాత అసలు హాకీ చూడలేదు నేను అక్కడ. చాలా మంచి ఫెసిలిటీస్ ఉంది ఆర్మీ దగ్గర.
అండ్ ముఖేష్ కుమార్ మన దగ్గర నుంచి ఉన్నారు.
మన దగ్గర నుంచి వెళ్ళిన ప్లేయర్, అదే ఏరియా నుంచి. He was from that Sikh village area. What are you doing? Sreejesh చూడండి, మన ఇక్కడ ఉన్న కేరళ ఉన్న గోల్ కీపర్ ఇండియన్ టీమ్ది శ్రీజేష్, ఆయన్ని he starting an academy, hockey academy.
శ్రీతే యా శ్రీజేష్.
ఆయన కోచ్గా వెళ్తున్నారు ఇప్పుడు. ఆ కల్చర్ కావాలండి స్పోర్ట్స్కి. మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే నువ్వు ఐఐటికి వెళ్తావా, నువ్వు ఫుట్బాల్ ఆడతావా, అది మన దగ్గర ఉన్న కల్చర్. పేరెంట్స్ అదే క్వశ్చన్ అడుగుతారు. ఏ పనికి రానోడు ఫుట్బాల్ ఆడతాడు, క్రికెట్ ఆడతాడు, వానికి అదే ఉంది, స్టడీస్ మీద ఇంట్రెస్ట్ లేదు చెప్తారు. No, you have to encourage your children. స్పోర్ట్స్లో చాలా ఇంపార్టెంట్.
సో కల్చర్ డెవలప్ చేయండి. మెస్సీది వచ్చి ఫోటో తీసుకున్నారు, పది లక్షలు ఇచ్చారు, okay, that is all gone. ఎందుకంటే మూడు రోజుల తర్వాత మెస్సీ ఎక్కడ అడిగితే ఎవరికి ఏం తెలియదు, వచ్చి వెళ్ళిపోయాడు అంతే కదా. ఆయనకి రావాల్సిన డబ్బులు ఆయనకు వచ్చి ఉంటుంది. He must earn minimum ఒక ఈ మెస్సీ ఇండియా టూర్లో, గోట్ టూర్లో మినిమం ఒక మూడు నాలుగు కోట్లు కన్నా తక్కువ ఆయనకి రాలేదు డబ్బులు, దానికన్నా ఎక్కువనే ఉండొచ్చు because he's paid in dollars. He must be making one or two million dollars easily in this. Otherwise ఆయన రాడు ఇంత దూరం కష్టపడి ఇంత దూరం రాడు. పర్ డే ఆయనకు ఒక వాల్యూ ఉంది ఇంత అని చెప్పేసి అది స్పాన్సర్స్ తెచ్చుకుంటారు. మీరు చూసుంటారు ఆ అడ్వర్టైజ్మెంట్లో, గోట్ టూర్ అడ్వర్టైజ్మెంట్లో ఒక పదిహేను మంది ఉన్నారు. All big names are there Indian industry నుంచి. వాళ్ళందరూ కోట్లు కోట్లు ఇచ్చుంటారు, పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు ఇచ్చి మెస్సీని తెచ్చుకున్నారు. అండ్ డెఫినెట్లీ ఆ that Bengali gentleman who's running it, అంటే I think goat tour, ఆయన స్టేట్ గవర్నమెంట్ తను టైఅప్ చేస్తుంటాడు. లాస్ట్ మినిట్లో మెస్సీని హైదరాబాద్ తెచ్చుకోండి, మాది సెకండ్ యానివర్సరీ మా గవర్నమెంట్ది, మాకు కూడా కొంచెం హైప్ వచ్చేస్తుంది అని చెప్పి Revanth Reddy గారు తెచ్చుకున్నారు. Nothing wrong again. అందరు డబ్బులు కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు డబ్బులు కొట్టుకుంటారు వాళ్ళు కూడా. కానీ my only request to him is next time Telangana rising summit second చేసినప్పుడు మీరు ఇప్పటి నుంచే ప్లానింగ్ మొదలు పెట్టండి. Announce a date next December ఎప్పుడైనా కానివ్వండి, అనౌన్స్ చేసి ఇప్పటి నుంచే వాళ్ళని ఇన్వైట్ చేస్తే వాళ్ళు వాళ్ళ క్యాలెండర్లు వేసుకుంటారు. అండ్ they should be ఇప్పుడు సైన్ చేసిన ఐదు కోట్లు డెబ్బై రెండు లక్షలు అని చెప్తున్నారు కదా, అది five point seven two lakh crores. ఆ అమౌంట్ ఎంఓయూ నుంచి అగ్రిమెంట్కి ఎంత వచ్చిందని పర్ వీక్ అప్డేట్ ఇవ్వండి. మేము ఎంఓయూ సైన్ చేసాం ఆ రోజు, ఇరవై ఇరవై వేల కోట్లకు అగ్రిమెంట్ ఉండే ఈ కంపెనీతోని, వాళ్ళ కంపెనీ స్టార్ట్ చేయబోతున్నారు హైదరాబాద్లో, ఇన్ని ఈ రోజులో ఈ టైంలో స్టార్ట్ చేయబోతున్నారు అనే డీటెయిల్స్ ఇవ్వండి. Then credibility ఉంటుంది. త్రీ ట్రిలియన్ ఎకానమీ అని ఈవెన్ యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడుతారు, ఆయన వన్ ట్రిలియన్ అంటున్నాడు, త్రీ అనట్లేదు. భారతదేశమే త్రీ ట్రిలియన్ అచీవ్ చేయలేదు, అక్కడ మనం దూరం ఉన్నాము.
బట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇంకా twenty two years ఉంది కదా.
So good, correct, let him do it, nobody stopping him, ఎవ్వరు ఆపట్లేదు, మంచిదే. కానీ దానికి ఒక రోడ్ మ్యాప్ ఉండాలి. ఇప్పుడు భారత్ ఫ్యూచర్ సిటీ, ఆ ఫ్యూచర్ సిటీ అని వేస్తున్నారు. హైదరాబాద్ మెట్రో చూడండి మీరు, ఎల్ఎన్టీ వాళ్ళు అమ్మేసి వెళ్ళిపోతా అంటున్నారు. ఇవాళ దాకా స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, కానీ కొత్త బయర్ని తీసుకోవడం వాళ్ళకి రాలేదు. వీళ్ళేమో మేము వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతాం, వాళ్ళు ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టరు ఇక్కడ ఎల్ఎన్టీ వాళ్ళు. ఇప్పుడున్న ఐదు లక్షల passengers four point five to five lakh ప్యాసింజర్స్కి coaches increase చేయడానికి కావట్లేదు, డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఇంట్రెస్ట్ లేదు, we want leave, seventeen thousand crores మాకు డెట్ ఉంది, మేము వచ్చేసి వెళ్ళిపోతాం. అన్ని స్టేజెస్లో మెట్రో ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు మీరు జేబీఎస్ టు షామీర్పేట ఒక రోడ్ ప్లాన్ చేస్తున్నారు, ఎక్స్ప్రెస్ వే లైక్ పీవీఎన్ఆర్. అటువైపు మన ప్యారడైజ్ కాడ నుంచి మిలిటరీ డైరీ ఫామ్ రోడ్ దగ్గర. Good idea. In fact work started ఆ సైడ్లో, ఇక్కడ స్టార్ట్ కాలేదు ఇంకా. అదే ల్యాండ్ ఎక్విజిషన్ ఇష్యూస్ ఉందని చెప్పి అట్లనే పడుతుంది అనమాట. ఈ ప్లానింగ్ అంతా మీరు చేస్తున్నప్పుడు డెడ్ లైన్ పెట్టండి, we'll all appreciate. Deadline పెట్టి డెడ్ లైన్ లోపల ఫినిష్ చేయండి, లేకుంటే అందరికీ ఇన్కన్వీనియన్స్ అవుతుంది. ఇంకోటి మెట్రో అంటున్నారు, మెట్రో రూట్స్ ఇంటర్ కనెక్టెడ్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ మెట్రో చూడండి, ప్రతి చోట నుంచి ప్రతి చోట కనెక్షన్ ఉంది. ఇక్కడ మనం ఒక ఎయిర్పోర్ట్ నుంచి సిటీ లోపలికి రావాలంటే ఒక్క మెట్రో లేదు. ఎందుకు? ఒక టాక్సీ మాఫియా నడుస్తుంది అక్కడ. ఒక టాక్సీ మాఫియా, పార్కింగ్ మాఫియా నడుస్తుంది ఎయిర్పోర్ట్లో. ముందు ఎయిర్పోర్ట్లో పార్క్ చేయాలంటే మూడు వందల రూపాయలు ఉండే, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, రెండు వందల యాభై రూపాయలు ఉండే. దాన్ని పెంచి మూడు వందల యాభై చేశారు, ఐదు వందలు చేశారు. ఇప్పుడు ఏడు వందల డెబ్బై రూపాయలు ఒక్కరోజు పార్కింగ్కి ట్వంటీ ఫోర్ అవర్స్ తీసుకుంటున్నారు. మన దగ్గర ఏమంటున్నారు, మీరు బస్సులో వెళ్ళండి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకోండి అంటే అక్కడికి వెళ్తున్న పుష్ప బస్ ఒకటే. నలుగురు కలిసి ఒక కార్లో వచ్చి కార్ అక్కడ పార్క్ చేసి రెండు రోజుల తర్వాత బండి తీసుకెళ్తే they would all prefer doing that. కానీ మీరు పార్కింగ్ ఛార్జెస్ పెంచుకుంటూ పోతే you are discouraging and you want taxis to be used. నేను దానికోసం ట్యాక్సీ మాఫియా అని చెప్పాను మీకు. చాలా మటుకున్నారు. ఊబర్ ఓలా అయితే it's not considered taxis, వాళ్ళ వాళ్ళ it's a different business altogether. కానీ మిగతా వాళ్ళు ఉన్నారు అక్కడ. So my point is public transport improve చేయండి, డెఫినెట్గా ఇంప్రూవ్ చేయాల్సింది. కానీ ఎయిర్పోర్ట్ నుంచి metro should be the first priority. సరే, కేసీఆర్ గారు రియల్ ఎస్టేట్ వాళ్ళ ఫ్రెండ్స్ కోసం మన రాయదుర్గ్ నుంచి త్రూ అవుటర్ రింగ్ రోడ్ వేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నారు. ఈ లాంగ్ అనేది క్యాన్సిల్ చేసి పడేశారు. కేసీఆర్తోని మాకు సంబంధం లేదు, ఆయన వాళ్ళ రియల్ ఎస్టేట్ ఫ్రెండ్స్ కోసం చేశాడని చెప్పేసి. కరెక్ట్, నేను కూడా అనుకుంటాను దానికి లోడ్ ఫ్యాక్టర్ చాలా తక్కువ వస్తుంది. ఎందుకంటే వెళ్ళే రూట్లో పెద్ద స్టేషన్స్ ఏం లేవు. మీరు ఒక టీఎస్పీఏ పక్కన పెడితే, ఒక ఆరాంగఢ్ పక్కన పెడితే మిగతా ఎక్కడ వాళ్ళకి ట్రాఫిక్ రాదు, ఎక్కువ మంది ఉండరు ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. కానీ you should have created that right at the start. ఇప్పుడు స్టార్ట్ చేయండి, అట్లీస్ట్ లింక్ చేయండి. ఇప్పుడు చేస్తున్నారు ఎక్కడ ఓల్డ్ సిటీ నుంచి తీసుకెళ్ళి అక్కడ. I'm telling you కవిత గారు, నీకు ఓల్డ్ సిటీ వెళ్ళాలంటే అన్నిటికంటే ఈజియెస్ట్ మెట్రో is metro. పదిహేను నిమిషాల్లో మీరు పరేడ్ గ్రౌండ్ నుంచి ఇమ్లీబన్ చేరుకుంటారు, ఎంజీబీఎస్ చాలు. అక్కడి నుంచి మీకు చార్మినార్ వెళ్ళాలంటే ఆటో తీసుకోండి బెస్ట్. కారు కూడా రారు ఎవరు, కారు వాళ్ళు అక్కడికి చార్మినార్ వైపు. You take an auto and go, very useful. కానీ మీరు ఓల్డ్ సిటీకి ఎందుకు చేయట్లేదు, స్పీడప్ లేట్లేదు. అక్క ఫైర్ ఇన్ the belly అంటారు చూడండి, జల్దీ ఫినిష్ చేద్దాం మనం, ఒక టార్గెట్ డ్రివెన్ ఉండాలని, అది లేదు. ఫుట్బాల్, హాకీ, క్రికెట్ నేను పక్కన పెట్టేస్తున్నాను, cricket is already developed. Gachibowli stadium తయారు చేశాము, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ నాకు ఇప్పుడు కూడా ఉంది. I was నేను సప్లిమెంటరీ తీసాను ఆ టైంలో, టైమ్స్ ఆఫ్ ఇండియా ఉన్నప్పుడు.
అవును.
Afro Asian game, world military games అని ఉండే, అప్పుడు స్టార్ట్ అయింది. గచ్చిబౌలి స్టేడియం ఒక ఇయర్లో ఎన్నిసార్లు వాడుకుంటున్నారు చెప్పండి. ఫస్ట్ అన్నారు దాని పక్కన ఒక హాస్టల్ కట్టబోతున్నాం, there will be a sports village create చేస్తాం. పుల్లెల గోపీచంద్ బ్యాడ్మింటన్కి ఎట్లా చేశారో అదే మేము అక్కడ కూడా చేయబోతున్నాం. అథ్లీట్స్ కోసం ఇల్లు కడతాం, అక్కడ వాళ్ళు అక్కడే ఉంటారు, వరల్డ్ క్లాస్ కోచెస్ని తీసుకొస్తాం. మన దగ్గర ఇండోర్ స్టేడియం ఉంది. ఇప్పుడు గచ్చిబౌలి స్టేడియంలో రాక్ కాన్సర్ట్స్, ఇండోర్ స్టేడియంలో ఫిలిం అవార్డులు, మొత్తం దాని పర్పసే పోయింది కంప్లీట్గా.
అనౌన్స్మెంట్ అంతా చాలా బాగుంటుంది, కానీ what are you doing with existing infrastructure? ఏం వాడట్లేదు. షూటింగ్ రేంజ్ ఉంది అక్కడ, ఏం చేశారు? Gagan Narang is from here, I think he started one academy separate. ఇంకో ట్రిమల్గిరి దగ్గర కూడా ఇంకో అకాడమీ స్టార్ట్ అయింది. మీరు ఎంకరేజ్ చేయండి వీళ్ళని, మీరు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూజ్ చేయండి. స్విమ్మింగ్ పూల్స్ ఉంది, మనం ఆ స్విమ్మింగ్ పూల్ సంగతి చూస్తే బాధ అనిపిస్తుంది. గచ్చిబౌలి స్టేడియం పక్కన ఉన్న state government should dedicate. Revanth Reddy గారు fitness fanatic, is a sports person అంటున్నారు, very good. He should take and say మేము అక్కడ పెద్ద ఒక స్పోర్ట్స్ విలేజ్ కట్టబోతున్నాం, we'll get world class coaches, అందరు ఇక్కడే ఉండండి, ఎన్ఐఎస్ పటియాలా లాగా we will start a new facility in Gachibowli. That should be done. అది చేయకుండా మెస్సీని తీసుకొచ్చారు, మెస్సీ వెళ్ళిపోయిన తర్వాత అందరు మర్చిపోతారు టిల్ నెక్స్ట్ ఇయర్. ఇది ప్రాబ్లం.
సో బోల్డ్ ఉన్నాయి చేయడానికి.
చాలా ఉన్నాయి. I mean ప్లాన్స్ అనేది తయారు చేసి అందరు ఇస్తారు, ఎగ్జిక్యూషన్లో ఉంటుంది ఇంపార్టెన్స్.
అవన్నీ.
డబ్బులు ఉండాలి అన్నిటికంటే. సరే, డబ్బులు లేకుండా ప్రైవేట్ సెక్టర్ కూడా ఇన్వెస్ట్ చేస్తారు, they will always ready to invest. ఒక ఎన్ఐఎస్ పాటియాలని మీరు తె- హైదరాబాద్కి తీసుకురండి, ఎన్ఐఎస్ పాటియాలా లాగా National Institute of Sports, you get it for Hyderabad also. సౌత్లో లేదు, you create one here. That should be Revanth Reddy's target.
Yeah.
And I hope ఆయన ఇది చేస్తే నేను కూడా కావాలంటే వచ్చి I say he's done a good work.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.